Hello guys, welcome back to our channel Crazy Cars అండి. నేను మీ రోహిత్ని. ఈరోజు మన క్రేజీ కార్స్ ఆఫీస్లోకి మరో కొత్త వెహికల్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాము. ఈ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి సియాజ్ వెహికల్ అండి. ఈ వెహికల్ అయితే ప్రెసెంట్ కస్టమర్ మన క్రేజీ కార్స్ ఆఫీస్లోనే పార్కింగ్ సేల్ చేశారు. మన ఆఫీస్ లొకేషన్ వచ్చేసి మనకి Vijayawada near Ramavarapadu ring opposite the K hotel. ఈ లొకేషన్ కనుక మీకు అర్థం కాకపోతే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి క్రేజీ కార్స్ vijayawada అని టైప్ చేస్తే మన ఆఫీస్ లొకేషన్ అనేది మీకు వస్తుంది. ఇప్పుడు ప్రెసెంట్ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే మనం ఈ వెహికల్ వచ్చేసి Maruti Suzuki Suzuki Ciaz vehicle అండి. రెండు వేల పదిహేడులో ఈ వెహికల్ అయితే మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. అలానే ఈ వెహికల్ మీరు చూసుకున్నట్టయితే సిడాన్ సెగ్మెంట్ వెహికల్, సేమ్ మీకు హోండా సిటీ అలానే స్విఫ్ట్ డిజైర్ మీద కొంచెం లాంగ్ ఎక్కువ అయితే ఉంటుంది ఈ వెహికల్. అలానే ఇంజన్ పర్ఫార్మెన్స్ కూడా మనకి చాలా బాగుంటుందండి. ఈ వెహికల్ మంచి స్పోర్ట్ లుక్ అయితే ఈ వెహికల్ వస్తుంది. ఈ వెహికల్ మనకి రెండు వేల పదిహేడులో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ అనేది అరవై వేలుగా తిరిగింది. అలానే కలర్ చూసుకున్నట్టయితే మనకి వైట్ కలర్, వేరియంట్ చూసుకున్నట్టయితే మనకి జెడ్డీఐ టాప్ ఎండ్ వేరియంట్ అండి. అలానే ఒకసారి ఈ వెహికల్ మీకు డీటెయిల్గా అయితే చూపిస్తాము. మీరు చూసుకున్నట్టయితే ఫ్రంట్ ఫాగ్ ల్యాంప్స్ కానీ హెడ్ ల్యాంప్స్ కానీ మంచి కండిషన్లో ఉన్నాయి. బంపర్ మీద కానీ బానెట్ మీద కానీ మనకి ఎక్కడ స్క్రాచెస్ అయితే లేదు. ఈ వెహికల్ మీకు టాప్ ఎండ్ కాబట్టి సిక్స్టీన్ ఇంచ్ అల్లా వీల్తో వస్తుందండి. అలానే ఈ వెహికల్ టైర్స్ చూసుకునేసరికి మనకి సిక్స్టీ పర్సెంట్గా టైర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు ఇది టచ్ సెన్సార్ అండి. ఈ వెహికల్ బటన్ నొక్కితే మీకు లాక్ అన్లాక్ అయితే అవుతుంది. అలానే ఇంటీరియర్ చూసుకున్నట్టయితే మీకు five speed manual gear box, seven inch touch screen display, automatic air cooler, అలానే స్టీరింగ్ కంట్రోల్ మాడ్యూల్స్ వస్తుంది. సేఫ్టీ పరంగా టూ ఎయిర్ బ్యాగ్స్, అలానే పుష్ స్టార్ట్ బటన్తో వస్తుంది. వెహికల్కి మీకు ఏంటంటే సైడ్ మిర్రర్ కూడా ఎలక్ట్రానిక్ కంట్రోల్తో వస్తుంది. అలానే బ్యాక్ చూసుకున్నట్టయితే లెగ్ స్పేస్ అనేది మనకి చాలా బాగుంటుందండి ఈ వెహికల్కి. బ్యాక్ వచ్చినటువంటి వాళ్ళకి కూడా రేర్ ఏసీ వెంట్స్, అలానే ఛార్జింగ్ సాకెట్ అయితే ఇచ్చే ఇవ్వడం జరిగింది ఈ వెహికల్కి. మీరు బ్యాక్ వచ్చేసరికి మీరు చూసుకున్నట్టయితే ఈ వెహికల్ మీకు స్మార్ట్ హైబ్రిడ్ ఇంజిన్ వస్తుందండి. అంటే మైలేజ్ ఇంకా చాలా బెటర్గా వస్తుంది మీకు. ఈ వెహికల్ మీకు చూసుకున్నట్టయితే one point three litre diesel ఇంజిన్తో వస్తుంది. అలానే బ్యాక్ చూసుకున్నట్టయితే రివర్స్ సెన్సార్స్ అయితే బ్యాక్ ఇచ్చారు. డిక్కీకి వచ్చేసరికి మనకి రివర్స్ కెమెరా అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి ఈ వెహికల్ మీకు డిక్కీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం. మీరు చూసుకున్నట్టయితే డిక్కీ స్పేస్ అయితే మనకి చాలా బాగుంటుందండి. ఫైవ్ సిక్స్ బ్యాగ్స్ వరకు మీకు ఈజీగా పడతాయి ఈ వెహికల్లో. అలానే మీరు లెఫ్ట్ సైడ్ వ్యూలో చూసుకున్నట్టయితే వెహికల్ ఎక్కడ డ్యామేజ్ కానీ డెంట్ కానీ ఎటువంటిది ఏమీ లేదు. ఈ వెహికల్కి మీరు చూసుకున్నట్టయితే సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయండి. అలానే ఒకసారి ఈ వెహికల్ కూడా మీకు ఇంజిన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వెహికల్ మీకు ఇంజిన్ అయితే స్టార్ట్ చేసి చూపిస్తాం. మీరు చూసుకున్నట్టయితే one point three litre diesel ఇంజిన్తో వస్తుందండి. అలానే మారుతి బళ్ళన్నిటికీ మనకి డీడీఐఎస్ ఇంజిన్లు వస్తాయి. లెఫ్ట్ అప్పర్ ఐరన్ కానీ రైట్ అప్పర్ ఐరన్ కానీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ లేదు. అలానే మీరు నడుపుతున్నప్పుడు ఈ వెహికల్లో మైలేజ్ చూసుకున్నట్టయితే హైవే మీద ఇరవై నుంచి ఇరవై మూడు మధ్యలో వస్తుంది. అలానే లోకల్లో చూసుకున్నట్టయితే పదిహేడు నుంచి పంతొమ్మిది కిలోమీటర్ల మధ్యలో వస్తుంది. అంతేకాదు ఈ వెహికల్ ఏంటంటే మీకు స్మార్ట్ హైబ్రిడ్ ఇంజిన్తో వస్తుందండి. మనకి వెహికల్ అయితే మంచి మైలేజ్తో వస్తుంది. అలానే మీరు చూడాలనుకుంటే వెంటనే మా క్రేజీ కార్స్ ఆఫీస్లో ఉంది, విజిట్ అవ్వచ్చు. సో చూసారుగా ఫ్రెండ్స్, ఈ వెహికల్ వచ్చేసి మీకు రెండు వేల పదిహేడు మారుతి సుజుకి సియాజ్ వెహికల్ అండి.
యాభై మూడు వేల కిలోమీటర్లు తిరిగింది. అలానే అరవై శాతం టైర్లు అయితే ఈ వెహికల్ ఉంది. ఈ వెహికల్ మీకు టాప్ ఎండ్ వేరియంట్ జెడ్ అయితే వస్తుందండి. Manual gear, five speed manual gear box, అలానే టచ్ డిస్ప్లే, సేఫ్టీ పరంగా మీకు టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది. ఈ వెహికల్ ఇంకోటి ఏంటంటే మీకు పుష్ స్టార్ట్ బటన్తో వస్తుంది. ఈ వెహికల్ ఇంజన్ చూసుకున్నట్టయితే మీకు one point three litre diesel engine, అలానే స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్తో వస్తుంది. ఈ వెహికల్ ప్రైస్ అనేది కస్టమర్ మనకి ఏడు లక్షల ఎనభై వేలుగా చెప్తున్నారు. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదండి, నెగోషియేషన్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే వెంట కింద డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్స్ ఇచ్చాం, వెంటనే కాల్ చేసి ఈ వెహికల్ గురించి మరిన్ని డీటెయిల్స్ అయితే మీరు తెలుసుకోవచ్చు. అలానే ఏపీలో ఉన్నటువంటి వాళ్ళకి మన తరపు నుంచి ఫైనాన్స్ అలానే ఆర్టీఓ సర్వీస్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తాము. ఈ వెహికల్ అనే కాదు, మన దగ్గర వన్ ల్యాక్ నుంచి ట్వంటీ ల్యాక్ బడ్జెట్ వరకు వెహికల్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన బడ్జెట్లో మీకు నచ్చిన వెహికల్ అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. అలానే ఇలాంటి మంచి కార్స్ కోసం తప్పకుండా వెంటనే మా క్రేజీ కార్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.